సిద్ధాంతపరమైనటువంటి విభేదమా, రాజకీయ వివాదమా? అసలు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వెయ్యాలా వద్దా? ఒకవేళ ఓటు వేయకపోతే దానికి ఏ సమర్థన చూపించాలి? ఇది ప్రస్తుతం బీఆర్ఎస్ అగ్రనాయకత్వాన్ని వేధిస్తున్నటువంటి సమస్య. గత చరిత్రను చూసుకుంటే కనుక రాజకీయంగా రకరకాలైనటువంటి కోణాల్లో అటు ఒకానొక సందర్భంలో బీజేపీ క్యాండిడేట్ని సపోర్ట్ చేశారు, ఇంకోవైపు చూస్తే కనుక కాంగ్రెస్ క్యాండిడేట్ని సపోర్ట్ చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ టీఆర్ఎస్కి ఉంది. మరోవైపు తెలంగాణ అస్తిత్వము, తెలంగాణ ఆత్మాభిమానం అనేటటువంటి నినాదం కోసం అనేక రకాలైనటువంటి అంశాల్లో పిల్లి మొగ్గలు వేసినటువంటి ఉదంతాలు గతంలో కనిపిస్తాయి. అంటే గొంగళి పురుగునైనా ముద్దు పెట్టుకుంటాను తెలంగాణ కోసం అన్నటువంటి కేసీఆర్ వ్యాఖ్య చాలా పెద్ద ఎత్తున ప్రజల్లో పాపులర్. ఇప్పుడు చూస్తుంటే కనుక ఇరవై ఇరవై మూడు ఎన్నికల్లో ఓటమి తర్వాత తొలిసారిగా ఒక విషమ సమస్య ఇప్పుడు బీఆర్ఎస్ నాయకత్వం ఎదుర్కొంటుంది. దానికి ప్రధాన కారణం ఉపరాష్ట్రపతి ఎన్నికకి తెలంగాణ నుంచి జస్టిస్ సుదర్శన్ రెడ్డి విపక్షాల తరపున అభ్యర్థిగా ఉండడము, ఇంకోవైపు భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ అయినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి సిపి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతిగా పోటీ పడడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ తెలంగాణ ఆత్మాభిమానము, తెలంగాణ అస్తిత్వం అనేటటువంటి ఒక అంశము, మరోవైపు బీజేపీ కూటమి, బీజేపీ కూటమికి ఓటు ఎందుకు వేయట్లేదు అనేది సమర్థించుకోవచ్చు. అందులోని ఈ ఎన్నికంటే ఉపరాష్ట్రపతి ఎన్నికకు ఉండేటటువంటి ప్రాధాన్యం ఏంటంటే నిజానికి రాజ్యసభకి ఆయన నాయకత్వం వహిస్తాడు. అంటే రాజ్యసభకు అధ్యక్షుడిగా ఉంటాడు. రాజ్యసభ అధ్యక్షుడు అంటే రాష్ట్రాల సమాఖ్య, రాష్ట్రాలకి ప్రాతినిధ్యం ఉండేదే రాజ్యసభ. అంటే ప్రతి రాష్ట్రం నుంచి కొంతమంది వాళ్ళ జనాభా సంఖ్యను బట్టి, అక్కడ ఉండేటటువంటి లోక్సభ సభ్యుల సంఖ్యను బట్టి రాజ్యసభలో కొంతమంది రాజ్యసభలో సభ్యులుగా ఎంపికవుతూ ఉంటారు, ఎన్నికవుతూ ఉంటారు. దానికి చైర్మన్గా ఉంటాడు ఉపరాష్ట్రపతి. అందువల్ల రాష్ట్రాల హక్కుల పరిరక్షణ, కొన్ని బిల్లులకు సంబంధించి అయితే రాష్ట్రాల ఫెడరేషన్ వ్యవస్థలో రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని బిల్లులు ప్రవేశపెట్టాలన్నా లోక్ లోక్సభ కంటే కూడా రాజ్యసభకే అధికారం ఉంటుంది. అందువల్ల రాష్ట్రాల హక్కుల పరిరక్షణలో భాగంగా కూడా మనకి రాజ్యసభని చూడాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఉపరాష్ట్రపతి ఎన్నిక వంటి అత్యంత కీలకమైన ఘట్టంలో ఓటింగ్ని బహిష్కరించాలా? బహిష్కరిస్తే అసలు రాష్ట్రాల హక్కులకి ప్రాతినిధ్యం వహిస్తూ రాష్ట్రాలకే ప్రాతినిధ్యం వహించేటటువంటి ఒక సభా ఎన్నికలో నిష్క్రియాపరత్వంతో ఉండిపోవడాన్ని రాజకీయంగా ఎలా చూడాలి? ఈ సమస్య అయితే వెన్నాడుతుంది బీఆర్ఎస్ నాయకత్వాన్ని అనే చెప్పాల్సి ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత విషయాలను పక్కన పెట్టినా బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో కీలకమైనటువంటి ఎన్నికల్లో అప్పటికప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్ని బేరీజు వేసుకుంటూ రకరకాలైనటువంటి సమర్థనలతోటి బీఆర్ఎస్ తొలిసారి చూస్తే కనుక రెండు వేల పదిహేడులో అప్పట్లో ఉపరాష్ట్రపతిగా వెంకయ్యనాయుడు పోటీ చేశారు. కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి ఆయన ఉపరాష్ట్రపతిగా పోటీ చేశారు. ఆయనతోటి కేసీఆర్కి కొంచెం సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. నిజానికి బీజేపీ నాయకుడుగానే ఆయన పోటీ చేశారని చెప్పాలి. ఉపరాష్ట్రపతిగా ఆయన పోటీ పడినప్పుడు అంటే పార్టీకి రాజీనామా చేసినప్పటికీ ఆ పార్టీ అభ్యర్థిగానే ఆయన జీవితం అంతా ఆ పార్టీయే కనుక ఉపరాష్ట్రపతిగా వెంకయ్యనాయుడు పోటీ చేసినప్పుడు సైద్ధాంతికంగా తెలుగు వెంకయ్యనాయుడు మంచి క్యాండిడేటు అనేటటువంటి ఒక నేపథ్యాన్ని తీసుకుంటూ టీఆర్ఎస్ ఉపరాష్ట్రపతిగా వెంకయ్యనాయుడికి సపోర్ట్ చేసింది. అది ఒక ఉదంతం అయితే, మళ్ళీ ఆ తర్వాత కాలంలో చూస్తే కనుక రెండు వేల ఇరవై రెండు నాటికి వచ్చేటప్పటికి మళ్ళీ తన స్టాండ్ని మార్చుకుంటూ మార్గరెట్ అల్వా అంటే కాంగ్రెస్ నాయకురాలు కాంగ్రెస్ నాయకురాలు ఉపరాష్ట్ర పదవికి పోటీ పడితే అప్పుడు మళ్ళీ కా నిజానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఇక్కడ విభేదించాల్సి ఉంటుంది. కానీ ఉమ్మడి విపక్షాల తరపున ఆమెకు నుంచున్నప్పుడు ఆమె చరిత్ర అంతా కూడా కాంగ్రెస్ తోటే ముడిపడి ఉంది. అయినా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మార్గరెట్ అల్వాకి టీఆర్ఎస్ సపోర్ట్ చేసింది. అందువల్ల కాంగ్రెస్కి సపోర్ట్ చేసినట్టుగానే లెక్క. ఇంకోవైపు చూస్తే కనుక యశ్వంత్ సిన్హాకి రాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇచ్చింది. ఇది అంటే వాళ్ళు కూడా విపక్షాల కూటమి తరపున రాష్ట్రపతిగా యశ్వంత్ సిన్హా పోటీ చేశాడు. ఒకవైపు ఏమో రెండు వేల పదిహేడులో బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇచ్చి రెండు వేల ఇరవై రెండులో కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ఇచ్చినటువంటి గత చరిత్ర ట్రాక్ రికార్డు అనేది కనిపిస్తుంది. ఇప్పుడు బీజేపీకి కాంగ్రెస్కి ఈక్వి డిస్టెన్స్ అనేటటువంటి స్టాండ్ తీసుకోవడానికి బీఆర్ఎస్ శతవిధాల ప్రయత్నం చేస్తుంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ని అన్ని విధాలుగా, అన్ని రకాలుగా, అన్ని కోణాల్లోని వ్యతిరేకించాలి, ఆ పార్టీ తీసుకున్న ఏ నిర్ణయాన్ని సపోర్ట్ చేయకూడదు అనేది ఒక పొలిటికల్ స్టాండ్ బీఆర్ఎస్కి సంబంధించి. ఇంకోవైపు బీజేపీ క్యాండిడేట్ అయినటువంటి సిపి రాధాకృష్ణన్కి మద్దతు ఇస్తే కనుక ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేటటువంటి ఒక విధానాన్ని, పొలిటికల్ ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేస్తుంది. ఈ నేపథ్యంలో బీజేపీ వైపు వెళితే కనుక బీజేపీని ఇక్కడ సపోర్ట్ చేసినట్టుంటే భవిష్యత్తులో ఆల్టర్నేటివ్ ఫోర్స్ కాంగ్రెస్గా బీజేపీ ఎమర్జ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల బీజేపీని సపోర్ట్ చేసేటటువంటి అవకాశం లేదు. ఇంకోవైపు కాంగ్రెస్ క్యాండిడేట్ని సపోర్ట్ చేస్తే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్కి సపోర్ట్ ఇవ్వడానికి మనసు ఒప్పటం లేదు.
మరోవైపు డైలమా ప్రధానంగా తెలంగాణ సమాజం నుంచి వస్తున్నటువంటి డిమాండ్, నెగ్గుతాడా లేదా సుదర్శన్ రెడ్డి అనేటటువంటి అంశం పక్కన పెడితే అతనికి అంటే జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఉండేటటువంటి అర్హతలు, ఉపరాష్ట్రపతి పదవికి పోటీ పడేటటువంటి అర్హతలు, ఆయన న్యాయకోవిదుడు, రాజ్యాంగాన్ని పరిరక్షించగలిగినటువంటి వ్యక్తి, ఫెడరల్ వ్యవస్థ అంటే రాజ్యాంగ వ్యవస్థలో సమాఖ్య వ్యవస్థకి ప్రాతినిధ్యం వహిస్తుంది రాజ్యసభ. అందువల్ల ఆ సమాఖ్య వ్యవస్థకి ప్రాతినిధ్యం వహించేటటువంటి సభకి చైర్మన్ అంటే ఎంతో ఉందా అయినటువంటి అత్యున్నతమైనటువంటి గౌరవం. దానికి తెలంగాణ నుంచి ఒక వ్యక్తి పోటీ చేస్తుంటే తెలంగాణ అస్తిత్వం నుంచే పుట్టినటువంటి పార్టీ, తెలంగాణ ఆత్మాభిమానంతో రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ అయిన బీఆర్ఎస్ సపోర్ట్ చేయకుండా ఎలా ఉంటుంది? నెగ్గుతాడా లేదా అనేది పక్కన పెడితే ఒక ఇండిపెండెంట్ వ్యూ కలిగినటువంటి న్యాయ కోవిదుడిని ఎంపిక చేసుకుంటే ఆయనకు ఓటు వేయలేనటువంటి పరిస్థితి బీఆర్ఎస్కు ఉంటే కనుక రాజకీయంగా ఎలా ఎదుర్కొంటుంది అనే ప్రశ్న నిపుణుల నుంచి సైతం వ్యక్తమవుతుంది. ఇప్పుడు అదే డైలమా బీఆర్ఎస్ నాయకత్వాన్ని వెంటాడుతోంది. ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ని సపోర్ట్ చేసేందుకు మనసు అంగీకరించదు, ఇంకోవైపు బీజేపీ తోటి వెళితే కనుక పొలిటికల్గా నష్టపోతామనేటటువంటి అంచనాలు. మధ్య మార్గంలో ఓట్ల బహిష్కరణ అంటే ఓటింగ్కి వెళ్లకుండా బహిష్కరిందామా అంటే రాజ్యసభ అనేది రాష్ట్రాల హక్కులను పరిరక్షించేటటువంటి ఒక ప్రధానమైనటువంటి వేదిక. దాంట్లో ఒక ప్రధానమైనటువంటి రికగ్నిషన్ కలిగినటువంటి ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ రాజ్యాల అంటే రాష్ట్రాల హక్కులకు ప్రాతినిధ్యం వహించే రాజ్యసభ ఓటింగ్లో పాల్గొనకపోవడం అంటే అది ఒక రకంగా చేతులు ఎత్తేసినటువంటి ధోరణిని తెలుపుతుంది అని రాజకీయ విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఎటూ తేల్చుకోలేనటువంటి ఒక నిస్సహాయమైనటువంటి పరిస్థితిలో క్రిటికల్ టైంని బీఆర్ఎస్ ఎదుర్కొంటుందనే చెప్పాల్సి ఉంటుంది. ఇక మిగిలినటువంటి అంటే అటు కాంగ్రెస్ని సపోర్ట్ చేయము, కాంగ్రెస్ మాకు బద్ధశత్రువు, బీజేపీ బద్ధశత్రువు, ఇవన్నీ రాజకీయంగా సమర్థనకి ఉపయోగపడినప్పటికీ గతంలో చరిత్ర చూస్తే కనుక ఒకానొక సందర్భంలో బీజేపీ క్యాండిడేట్ని సపోర్ట్ చేశారు, మరొక సందర్భంలో కాంగ్రెస్ క్యాండిడేట్ని సపోర్ట్ చేసినటువంటి చరిత్ర ఉంది. కనుక రాజకీయంగా చెప్తున్నటువంటి ఈ వివరణలు, సంజాయిషీలు, సమర్థనలు ఏవి కూడా ప్రజాక్షేత్రంలో పెద్దగా నిలిచేటటువంటి అవకాశం లేదు. ఉపరాష్ట్రపతి లాంటి కీలక ఎన్నికలో పదేళ్ల పాటు రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పార్టీ, తొలి అంటే తొలి ముఖ్యమంత్రిగా తెలంగాణకి బాధ్యత వహించినటువంటి కేసీఆర్, ఈ ఇంతటి కీలకమైనటువంటి పార్టీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొనకపోవడం అనేది మాత్రము ఒక విచారకరమైనటువంటి ఘట్టంగానే చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా పాల్గొనాల్సినటువంటి బాధ్యత అయితే ఆ పార్టీకి ఉంటుంది అనే రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఏ నిర్ణయం తీసుకుంటారు? ఎటు వెళ్లకుండా ఉంటే కనుక తాము పోటీలో లేము, బరిలో లేము అంటే ఒక రాష్ట్రం నుంచే అతి ప్రధానమైనటువంటి పార్టీ రంగంలో లేదు, రంగంలో మద్దతు అంటే ఏ పార్టీకైనా మద్దతు ఇవ్వలేదు అంటే కనుక అది రాజకీయంగా ఒక వెనకడుగుగానే చెప్పాల్సి ఉంటుంది.